ఎప్పుడూ ఒకటే మాట, ముందుగా టేస్ట్ చూడండి, నచ్చితేనే తినండి, నచ్చలేదంటే వెళ్ళిపోండి.
హాయ్, నేను మీ srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో ఒక పొగరబోతును కలవడానికైతే నేను వెళ్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆయన ఒకటే డైలాగ్ చెప్తూ ఉంటాడు ఎప్పుడు చూసినా, టేస్ట్ చూడండి, నచ్చితే తినండి, లేకపోతే వెళ్ళిపోండి అంటూ ఉంటాడు అనమాట. ఏంటి ఇంత పొగరున్న మనిషిని ఒకసారి వెళ్ళి కలిసి అసలు మనకి నచ్చుతుందా లేదా, మనం వెళ్ళిపోదామా చూద్దాం రండి. ఎవరైనా అండి రండి బాబు, రండి తినండి, రండి మా హోటల్కి రండి అన్ని యాడ్స్నే చూశాను, అట్లాంటి ప్రమోషన్స్ చూశాను, అలాంటి ఓనర్స్నే చూశాను.
అవును. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే మాట, ముందుగా టేస్ట్ చూడండి, నచ్చితేనే తినండి, నచ్చలేదంటే వెళ్ళిపోండి.
ఏంటి
అదే అండి, అదే ఒకసారి మా హోటల్కి వచ్చి ఆ టేస్ట్ అనేది చూస్తేనే వాళ్ళకి అర్థమవుద్ది ఆ ఫుడ్ టేస్ట్ ఉందా లేదా అనేది. నచ్చితేనే తింటే, నచ్చకపోతే వెళ్ళిపోతారు.
అంత నమ్మకం, అతి నమ్మకం కాదు.
అంత నమ్మకం నా నా ఫుడ్ మీద నాకు అంత నమ్మకం. నా ఫుడ్ మీద నాకు నమ్మకం లేకపోతే నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పలేను. నేను ఎవరో థర్డ్ పర్సన్ని మాస్టర్ కింద పెట్టుకుని నేను బిజినెస్ స్టార్ట్ చేయాల. నేను నా భార్య ఇద్దరం కలిసి చేసుకుంటాం.
ఓకే,
తన ఫుడ్లో చాలా, తన చేతి వాటం చాలా బాగుంటుంది. అది నా హండ్రెడ్ మా వైఫ్ రామలక్ష్మి అండి.
మీ వైఫే మొత్తం చేసేది. పేరండి? రామలక్ష్మి గారు.
రామలక్ష్మి తన చేతి వాటం చాలా అంటే చాలా బాగుంటుంది. అది నాకు మాత్రమే తెలుసు తను ఎంత బాగా చేస్తారంటే. నా పెళ్ళి అయిన దగ్గర నుంచి నేను తింటున్నాను, చూస్తున్నాను. అది పది మందికి తెలియాలంటే ఏదన్నా కొంచెం క్రియేటివిటీగా కొంచెం చెప్పాలి. నా నా హోటల్కి రండి అంటే ఎవరికి అర్థం కాదు. నా రండి, నచ్చితే తినండి, నచ్చకపోతే వెళ్ళిపోండి అని అట్లా చెప్తే జనాలు తీసుకోవడం బట్టి ఉంటుంది.
ఎంత క్రియేటివిటీ అయితే మాత్రం, అంటే పాపం కష్టం అంతానేమో వీళ్ళ వైఫ్ది, అంటే భార్యది, పేరేమో పక్కింటి వాళ్ళ పేరు. ఏంటిది మళ్ళీ ఇదేంటిది అంటే మీ వైఫే చేస్తున్నారా, మీ ఇంటి భోజనమే, పేరేమో పొరుగింటి వాళ్ళ పేరు, Poruginti Chepala Pulusu.
అంటే ఇప్పుడు పలానా రాజమండ్రి రుచులు, పలానా భీమవరం రుచులు, ఇట్లా అవన్నీ ఓల్డ్ అయిపోయినాయి పేర్లు.
అవును.
పలానా రుచులు, భో భోజనాలు ఇవన్నీ ఓల్డ్ అయిపోయినాయి. కొంచెం క్రియేటివిటీ జనాలకి ఎప్పుడు కావాల్సిన క్రియేటివిటీ. మా PORUGINTI Chepala Pulusu అంటే జనరల్గా మన మన ఇంట్లో దాన్ని మనకి అంత లైక్ చేయం, పక్కింటి దాంట్లో లైక్ చేస్తాం. అట్లా అట్లా కొంచెం క్రియేటివిటీగా ప్లాన్ చేసాం PORUGINTI Chepala Pulusu అని. అంటే ఒకసారి చదవగానే మైండ్లో ఉండిపోద్ది. కొంచెం నేమ్లో Chepala Pulusu.
PORUGINTI Chepala Pulusu నేమ్లో క్రియేటివిటీ ఉంది.
అవును,
మీ కాంబోస్లో కూడా కాంబోస్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి.
అవును. అవును.
ఒకసారి మీ కాంబోల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎలాంటి కాంబోలు మీ దగ్గర ఉంటాయి?
కాంబోస్ అంటే మా దగ్గర ఐదు రకాల కాంబోలు ఉంటాయండి.
ఆ.
టూ త్రీ ఫోర్ ఫైవ్ అని ఐదు కాంబోలు ఉంటాయి.
ఉమ్.
మా దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై రకాల కర్రీలు ఉంటాయి.
ఉమ్.
ఏ కాంబోకైనా సరే కస్టమర్ నచ్చింది తినచ్చు. మాకు నచ్చింది మేము పెడతాం, మీకు నచ్చింది మేము పెడతాం.
ఉమ్. ఉమ్.
కస్టమర్కి మా సర్వీస్ కౌంటర్కి వెళ్ళడం, ఆయనకి ఏది నచ్చితే అది వేసుకోవడం. టూ అయితే మీకు నచ్చిన రెండు రకాలు తింటే టూ కర్రీ కాంబో, మూడు రకాలు తింటే త్రీ కర్రీ కాంబో, నాలుగు రకాలు తింటే ఫోర్ కర్రీ కాంబో, ఐదు రకాలు తింటే ఫైవ్ కర్రీ కాంబో.
ఉమ్. ఉమ్. ఉమ్.
కర్రీస్ పెరిగే కొద్దీ రేట్లు పెరుగుతాయి.
ఉమ్.
sea food అనేది ఏంటంటే sea food పెట్టడం చాలామంది రిస్క్ చేయరు, చాలా తక్కువ మంది రిస్క్ చేస్తారు.
ఉమ్. ఉమ్. అవును.
ఎందుకంటే ఇప్పుడు చికెన్ అనేది ఒక చిన్న ముక్క, ఒక చిన్న ముక్క ఉడకపోయినా ఏదో తినేచ్చు. sea food దగ్గర వచ్చేసరికి అలా కాదు, కొంచెం నీసు వాసన వచ్చినా మనం కస్టమర్ని సాటిస్ఫై చేయలేం.
ఉమ్. అవును.
మనకి చాలా అనుభవం ఉంది కాబట్టి sea food అనేది ఎంచుకున్నాం.
ఉమ్.
భగవంతుడి దయ వల్ల కస్టమర్ల ఆదరణ లభించింది.
ఉమ్. ఉమ్.
ఈ రోజు వరకు బాగానే వస్తున్నారు, ఇబ్బంది లేకుండా.
అసలు ఏంటి ఈ సతీష్ అనే వ్యక్తి ఎక్కడి నుంచి, అసలు భీమవరం నుంచి ఎప్పుడు సిటీలోకి వచ్చాడు? మీ జర్నీ గురించి ఒకసారి చెప్పండి. ఎందుకు ఇది క్లియర్గా గుచ్చుగుచ్చి అడుగుతున్నానంటే మీకే తెలియకుండా మీరు చాలామందికి ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికైనా చిన్న కష్టం వస్తేనే కుంగిపోయి మరో ప్రయత్నం అంటూ చేయట్లా, అది వేరే వేరేగా ఆలోచిస్తున్నారు.
జనాలందరికీ మొన్న ఇన్స్టాలో ఒక రీల్ వైరల్ అయింది,
అవును, మీరు ఒక బండి ఉమ్,
తోపుడు బండి నుంచి ఇట్లా Poruginti Chepala Pulusu పెట్టడం వరకు ఇంత కష్టపడి ఇట్లా Poruginti Chepala Pulusu పెట్టాడు అని చాలామంది కామెంట్ చేశారు.
ఆ, ఉమ్.
అంటే వైరల్ చాలా మిలియన్స్లో వెళ్ళిపోయింది. అంటే అంటే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి వచ్చారని ఆ జనాలకు అందరూ తెలుసు.
అంటే బండి మీదే స్టార్ట్ చేశారు ఫస్ట్ మీరు జర్నీ.
కానీ ఈ మధ్యలో నేను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానంటే ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్.
అది నేను ఎవరికి
అందుకే అడుగుతున్నాను నేను, తెలియాలి ఒకసారి.
ఆ తోపుడు బండి అనేది అంటే స్టార్టింగ్ నా జర్నీ.
ఫస్ట్ స్టార్టింగ్ తోపుడు బండి మీద స్టార్ట్ చేశారు మీరు మీ వైఫ్.
అవును, స్టార్టింగ్ తోపుడు బండి అండి, అది బాగానే సక్సెస్ అయింది, ఓకే.
ఆ. ఉమ్.
తర్వాత ఇంకొకటి పెట్టాను, ఇంకొక పేరు చెప్పకూడదులే.
ఉమ్. ఆ, పేర్లు వద్దు, అంటే మీరు ఎట్లా ఉమ్.
తో అవును, అదే నెక్స్ట్ ఇంకొక ఇంకొక పెట్టాను. ఇంకొన్ని వేరే వాళ్ళతో పార్ట్నర్స్తో పెట్టి, అంటే సెకండ్ పెట్టింది నాదే, థర్డ్ పెట్టింది వేరే వాళ్ళ పార్ట్నర్షిప్ చేసుకో చేసుకోవడం జరిగింది.
వేరే వాళ్ళతో పార్ట్నర్షిప్ వెళ్ళారా? ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
కొన్ని కొన్ని కారణాల వల్ల మేము బ్రేక్ అయిపోయాం, డిస్టర్బెన్సెస్ వచ్చేసినాయి.
డిస్టర్బెన్సెస్ వచ్చాయి. ఉమ్.
ఇంకా నేను మొత్తం పడిపోయాను, మొత్తం జీరో జీరో మొత్తం.
జీరోకి వచ్చేసారు.
ఎలాగైతే లైఫ్ స్టార్ట్ చేసానో యాజ్ యూజువల్ అట్లనే జీరో అయిపోయాను.
ఉమ్. ఉమ్.
మళ్ళా ఇంకొక పర్సన్తో పార్ట్నర్షిప్ చేశాను, మళ్ళీ ఆయనకి నాకు డిస్టర్బెన్సెస్, మళ్ళీ జీరో అయిపోయాను.
మళ్ళీ మోసపోయారు.
మళ్ళీ ఇంకా అన్నీ డిస్టర్బెన్సెస్ అయితే వచ్చేసినాయి అందరు పార్ట్నర్స్లో.
ఉమ్.
ఇంకా మనం ఎలాగైతే స్టార్ట్ చేసామో అలాగ మళ్ళీ కొత్తగా ఒక బ్రాండ్తో వెళ్దామని చెప్పి పుట్టిన పేరే Poruginti Chepala Pulusu.
ఉమ్. ఉమ్.
అంటే ఒక్కొక్క స్టేజ్లో సూసైడ్ చేసుకునే స్టేజ్ దాకా వెళ్ళిపోయాం.
బా. ఉమ్.
అంటే ఇప్పుడు ఒక పాతిక ముప్పై మందికి శాలరీ ఇచ్చే రేంజ్ నుంచి మనం నేల మీద తిన్- ఆ, తింటాగే తినలేని పరిస్థితికి వచ్చేసాను.
ఉమ్. మీకు తినడానికి తిండి లేని పరిస్థితికి వచ్చేసారు.
అది కూడా ఎవరు చెప్పుకోలేదు. రెండు మూడు నెలలు అండర్ గ్రౌండ్లో ఇంట్లోనే ఉన్నాం. ఎవరికి చే- అంటే జనాలకి అందరికి కావాల్సింది అదే, ఆ, ఎవడో ఎప్పుడైపోతారని చూస్తా కూర్చుంటారు. అంటే అందరూ కాదు, మన కాంపిటేటర్స్ అందరూ ఉంటారు కదా. ఇట్లా ఆ స్టేజ్ నుంచి అన్నీ నిలదొక్కుని మనం ఎందుకు మళ్ళీ రీస్టార్ట్ చేయకూడదు లైఫ్ని అని మళ్ళీ కొంచెం ఆలోచించి, మీరు అన్నారు కదా పొగరబోతని, అది పొగరబోతనం కాదు, దాని వెనకాల చాలా కథ ఉంది. రోజుకు వంద హోటల్స్ పుట్టుకొస్తాయి ఎక్కడైనా ఎక్కడైనా సరే. వంద హోటల్స్లో అందరూ నిలబడరు. ఏదన్నా క్రియేటివిటీ ఉండాలి మనం పెట్టే మెనూలోనో మనం చెప్పే మాటలోనో, ఎవ్రీథింగ్ హోటల్ పెట్టేవాడు క్రియేటివిటీ ఉండాలి. అందుకనే నేను ఎంతగానో ఆలోచించి ఈ ఫుడ్ ఇండస్ట్రీలో, అంటే నాకు తెలిసి ఎవరైనా పెట్టలేదో నాకు తెలియదు, నాకు తెలిసి పెట్టలేదు అనుకుంటున్నాను. ముందు టేస్ట్ చూడు, నచ్చితే తిని, నచ్చకపోతే వెళ్ళిపో అనే కాన్సెప్ట్ ఎక్కడ లేదని చెప్పి నేను ఎంతో ఆలోచించి ఇలా పెడితే కొంచెం కొంచెం క్రియేటివిటీగా ఉంటుంది, జనాలకి జనాలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే ఇలాగా రివర్స్ ప్రమోషన్.
రివర్స్ ప్రమోషన్ అనమాట. అంటే రండి రండి అనే దగ్గర నుంచి నచ్చకపోతే పోండి అనేటట్టు.
పోండి పోండి అనే.
అంటే అది మామూలుగా అంతే, నేను వేరే విధంగా అనలేదు పొగరబోద్దని మాత్రం.
ఆ, అవును అవును.
అలా ఒకవేళ ఏమన్నా తప్పుగా ఎవరన్నా తప్పుగా తీసుకున్నా, అంటే ఒక మనిషిని పరిచయం చేసేటప్పుడు ఒక నెగిటివిటీ నుంచి మొదలుపెట్టి అతనిలో ఉన్న పాజిటివిటీని బయటికి తీస్తే ఆ పరిచయం చాలా అందంగా చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందనే ఫస్ట్ ఆ వర్డ్ వాడాను. బట్ ఈయనకున్నది పొగరు కాదు, ఆ పొగరు వెనుకున్న ఒక ధైర్యం, ఒక కృషి, ఓ పట్టుదల, ఇవన్నీ ఉన్న మనిషి ఏదైనా సాధిస్తాడు అని చెప్పడం కోసమే ఇతన్నైతే పరిచయం చేస్తున్నాను అనమాట. ఇతని మాటలు, ఈయన భార్య మీద ఉన్న నమ్మకం అర్థమైపోతుంది మనకి ఫుడ్ టేస్ట్ ఏ రేంజ్లో ఉంటుందో. సో ఫుడ్ రుచి చూడడం కంటే ముందు ఈయన జీవితాన్ని రుచి చూస్తే అది ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఇస్తుందని చెప్పే సతీష్ గారిని ఓ నెగిటివ్ యాంగిల్ నుంచి పరిచయం చేశాను తప్ప ఎవరైనా ఈయన అభిమానులు ఎవరైనా ఉంటే తప్పుగా అర్థం చేసుకుంటే సారీ. ఈ Poruginti Chepala Pulusuలో మెయిన్ ఏంటంటే కాంబోస్ అనమాట. Two curries combo, three curries combo, four curries combo, five curries combo. Main అంతా కూడా కర్రీస్ కాంబో మీద ఎక్కువ నడుస్తుంటుంది. కాకపోతే ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే టూ కర్రీస్ కాంబో తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఉండి ఎనీ టూ కర్రీస్ తీసుకోవచ్చు. త్రీ కర్రీస్ కాంబో అంటే ఎనీ త్రీ కర్రీస్. ఇట్లా టోటల్గా మొత్తం ఒక దాదాపు పదిహేను కర్రీస్ దాకా ఉన్నాయి. ఇది చూస్తే పీతలు, కొంచెం ఇక్కడ దగ్గర రండి, ఇవి పీత పీతల కూర మొత్తం చూసారా, పీతల కూర మంచి పులుసు, అబ్బా బాబా బాబా బదిరిపోయింది కదా. నెక్స్ట్ ఇది చిన్నగుడ్లు, ఇది చాలా స్పెషల్ అనమాట, అన్ని చోట్ల దొరకదు మీకు. బా గ్రేవీ మాత్రం అబ్బా ఇప్పుడే వేడి వేడిగా తయారై వచ్చింది చిన్నగుడ్ల కూర, కుమ్మేద్దాం. ఇది వచ్చి నాటుకోడి, నాటుకోడి కూర, ఆహా ఓహో. ఇది మనకి ఇది వచ్చి మనకి బాయిలర్, రెగ్యులర్ బాయిలర్ కర్రీ అనమాట. ఇది వచ్చి తలకాయ కూర మటన్లో మనకి ఆ గ్రేవీ చూడండి అసలు, ఎండు మిరపకాయలు అవి వేసి అబ్బా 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 తలకాయ కూర. చికెన్ ఫ్రై, మనకి ఆ చికెన్ ఫ్రై కూడా గ్రేవీ చాలా బాగుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే sea food చాలా స్పెషల్. అందులో చేపల పులుసులు, బొంబుడాయిలు. బా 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 బొంబుడాయిలు అంటే చాలామందికి చాలా ఫేవరెట్ ఫిష్ కర్రీ ఇది. చిన్న చిన్న మెత్తళ్ళ చిన్న చేపలు ఉంటాయి కదా, ఆ మెత్తళ్ళతో చేపల పులుసు అనమాట. మళ్ళీ మెత్తల్లో ఫ్రై కూడా ఉంటుంది అనుకుంటాను. అలాగే కొర్రమేను చేపల పులుసు, వేడి వేడిగా ఉన్నాయి అన్నీ ఇప్పుడప్పుడే వేడి వేడిగా. ఆహా, ముక్కలు కూడా చూడండి ఎంత ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ముక్కలు. ఈ పులుసు అలా తిప్పుతుంటే ఆ గుమ్మగుమ్మలు మాత్రం అదిరిపోయాయి. బెండకాయ మామిడికాయ వేసి అదిరిపోయే చేపల పులుసు. ఇందులో కూడా తలకాయ, పెద్ద పెద్ద తలకాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఇందులో. బా ఎంత పెద్ద తలకాయ ఉందిరా నాయన. బెండకాయ మామిడికాయ వేసి మన రెగ్యులర్ చేపల పులుసు అనమాట ఇది. ఇటు వచ్చి మనకి ప్రాన్స్, ప్రాన్స్ కర్రీ ఉంది కదా, ప్రాన్స్ కర్రీ. ఇంకా లోపల చేపల ఫ్రై రెడీ అవుతుంది. ఇవన్నీ ఉన్నాయన్నమాట. మెయిన్ ఏంటంటే గ్రేవీ చాలా చాలా స్పెషల్గా ఉంది ఇక్కడ. గ్రేవీ లుక్ చూస్తుంటే మాత్రం నోరూరుతుంది అనమాట. ఏ కూర చూసినా అంటే ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే మనం ఏ కర్రీ కాంబో తీసుకున్నా కానీ ఏ కర్రీస్ తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతుంటాం. అన్ని రకాల కర్రీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. Poruginti Chepala Pulusu రెస్టారెంట్లో అదిరిపోయే కాంబో స్టైల్ భోజనం అన్నమాట. ఇక్కడ దాదాపు ఒక పదిహేను కర్రీస్ వరకు ఉంటాయి. ఈ కాంబోలో మనం ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. అంటే two curries combo, first combo ఏంటంటే టూ కర్రీస్ కాంబో చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం రెండు వందల ముప్పై రూపాయలకి మనకి ఇట్లా ఒక కాంబో ఇస్తారు. రెండు వందల ముప్పై రూపాయలు ఇట్లా బగారా రైస్ కానీ, వైట్ రైస్ కానీ, లేకపోతే రాగి సంకటి కానీ, ఈ మూడు అన్లిమిటెడ్ అనమాట. కేవలం పోనీ మనకి కేవలం వాళ్ళు ఫిక్స్డ్గా రెండు కర్రీలు ఇచ్చేస్తున్నారంటే కాదు, మనకి ఇక్కడున్న పదిహేను కర్రీల్లో ఏ కర్రీస్ అయినా మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. ఆ కస్టమైజేషన్ పూర్తిగా కస్టమర్ చాయిస్. ఇది ఒక చాలా స్పెషల్ థింగ్ ఇక్కడ. చేపల పులుసులు అయితే మాత్రం దాదాపు నాలుగైదు రకాల చేపల పులుసులు ఉంటాయి. మామూలు రెగ్యులర్ చేపల పులుసుతో పాటు బొమ్మిడాయల చేపల పులుసు, మెత్తళ్ళ చేపల పులుసు, ఇట్లా చేపల పులుసులే మూడు నాలుగు రకాలు ఉంటాయి. అలాగే పీతల కూర ఉంటుంది, రొయ్యల కర్రీ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అన్నీ కూడా ఉంటాయి. మటన్ వచ్చి మటన్లో అయితే తలకాయ కూర ఉంటుందన్నమాట. ఎక్కువగా sea food మీద వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది వచ్చేది కూడా వీళ్ళ టేస్టీ సీ ఫుడ్ని తినడం కోసమే ఎక్కువగా వస్తుంటారనమాట ఇక్కడికి. కరెక్ట్గా పన్నెండున్నర నుంచి స్టార్ట్ అవుతుంది భయ్య. ఇంకా ఒంటి గంట ఒంటి గంట నుంచి మీ ఇక్కడ అటు పక్కన జొమాటో, స్విగ్గీ ఆర్డర్స్ సౌండ్లు మోగుతూ ఉంటాయి. మరో పక్కన ఇక్కడ కాంబో కోసం బారులు తీరిన జనం మామూలుగా ఉండదన్నమాట. వరుసగా మనకి అక్కడ ఉంటుంది, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇంకొక వెసులుబాటు కూడా ఉంది. ఒకవేళ వచ్చి మనకి ఏ కూర నచ్చలేదు, ఏ కూర నచ్చుతుందో ముందు తెలియదు కదా, కావాలంటే టేస్ట్ చేసి కూడా చూస్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఉంది. ఇక్కడ మనకి టేస్ట్ నచ్చితేనే తినొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. మీకు ఇక్కడ రండి, టేస్ట్ చూడండి, నచ్చితేనే తినండి, లేకపోతే వెళ్ళిపోండి, మొహమాటం లేదనమాట. అలాగే ఇంకొక కోట్ కూడా, అంటే ట్యాగ్ లైన్ కూడా ఉంది హోటల్కి, నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చకపోతే వంద మందికి చెప్పండి. ఏం కాన్ఫిడెన్స్ ఇది, ఏం గుండెరా బాబు అన్నట్టు ఉంటుందన్నమాట. సో ఆయన జర్నీ కూడా చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ. కింద పడ్డా కూడా, ఎన్నిసార్లు కింద పడ్డా కూడా మళ్ళీ పైకి లేచి పోరాటం చేసే వ్యక్తి మన సతీష్ బ్రదర్. నిజంగా అతని జర్నీ నాకు నచ్చే ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా ఆ పొగరు, అంటే పవర్ ఉన్నోడికి ఎంత పొగరు ఉంటుందో ఒకసారి చూపించి అతనిలో ఉన్న ఇన్స్పిరేషన్ యాంగిల్ని కూడా మీ అందరికీ పరిచయం చేశాను. సరే, అదంతా మీరు చూశారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫుడ్ టేస్ట్ అయితే చేద్దాం. చిన్న గుడ్ల కూర అయితే మాత్రం చాలామంది ఫేవరెట్స్ ఉంటారు. మరి ఎంతమంది ఫేవరెట్స్ నాకు తెలియదు, కానీ నేనైతే చాలా పెద్ద ఫేవరెట్. ఈ బగారా రైస్తో స్టార్ట్ చేద్దాం. బగారా రైస్ సరే, ఫేవరెట్ గుడ్ల కర్రీతోనే. ఇక్కడ గ్రేవీలు చాలా స్పెషల్గా ఉన్నాయి, మంచిగా ఎర్రెర్రగా నోరు ఊరిస్తున్నాయి చిన్న గుడ్లు. అందుకే ఇంత కాన్ఫిడెన్స్ వాళ్ళకి, మంచి స్పైసీగా టేస్ట్ చితక్కుడేసింది. చూసారు, లోపల కూడా చాలా స్మూత్గా ఉడికింది. ఏ ఐటమ్ అయినా కానీ అందులో ఉన్న గ్రేవీ, ఆ పులుసు కానీ ఒక మంచి అరోమాతో ఉన్నాయి. ఈ బగారా రైస్లో కన్నా బాగానే ఉంటాయి అన్నీ, లేకపోతే వైట్ రైస్లో కన్నా బాగానే ఉంటాయి. నిజంగా సతీష్ గారి వైఫ్ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందండి, అద్భుతమైన మ్యాజిక్. ఏది తిన్నా చాలా బాగుంది. జనరల్గా మనకి ఎక్కడైనా చేప ఫ్రై ఫ్రై లాగా ఇచ్చేస్తుంటారు, బట్ దీన్ని మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత ఒక స్పెషల్ గ్రేవీలో దీన్ని మళ్ళీ గ్రేవీతో కొడతారనమాట, ఫిష్ గ్రేవీ. అసలు ఇక్కడ మిస్ అవ్వకూడని ఐటమ్ ఏదైనా ఉందంటే ఈ చేప ఫ్రై విత్ ఆ గ్రేవీ.
బొంబడాయిల పులుసు. ఇంకా పెద్ద సైజు బొమ్మడాయిలు కూడా ఉన్నాయి, బట్ మనం అన్నీ తినాలి కాబట్టి చిన్న చిన్న బొమ్మడాయిలని టేస్ట్ చేద్దాం. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా బొమ్మడాయిలు అయితే రాగి సంకట్లో ఈ చేపల పులుసు తిన్నాం. కొరమేను చేప ఈ రాగి పులుసులో మామిడికాయ ఫ్లేవరు, ఆ బెండకాయ ఫ్లేవరు అవన్నీ కలిపి Chepala Pulusu రాగి సంకటి, కండ కలిగిన చేప ముక్క. ఈ రోజుల్లో మీరు హైదరాబాద్లో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా బిర్యానీ కాస్ట్ దగ్గర దగ్గర మూడు వందల యాభై నుంచి స్టార్ట్ అవుతుంది. అలాంటిది మనం ఐదు కర్రీస్ని జస్ట్ ఫోర్ సెవెంటీ రూపీస్కి ఐదు కర్రీస్ని రుచి చూడడంతో పాటు మూడు రకాలు అంటే బగర్ రైసు, రైసు, ఈ రాగి సంకటి అన్లిమిటెడ్గా కూడా తినొచ్చు. ఓవరాల్గా మాత్రం ఆయన పొగరుతో కూడిన ఆ కాన్ఫిడెన్స్ సూపర్, వాళ్ళ ఫుడ్ ఇంకా ఇంకా సూపర్. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి Poruginti Chepala Pulusu inspirational journey and tasty journey. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.